మాకు నిర్మాణంలో టిడ్కో ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు లోన్స్ కట్టమని అని అంటున్నారు. ప్రభుత్వం వచ్చినా మరి అవి రద్దు చేస్తారు.
తల్లి, గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాలు ఇల్లు కట్టించి ఇచ్చేస్తాము, మీరు బయట కట్టే అద్దు లోన్ కట్టండి, ఇబ్బంది ఉండదని చెప్పారు. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కావాలని అది డిలే చేసి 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 నాలుగు సంవత్సరాలు పదకొండు నెలల తర్వాత మీ ఇల్లు ఇచ్చారు. వడ్డీ కాస్త చక్కెర వడ్డీ పైన చక్కెర వడ్డీ అయింది. దానివల్ల ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. అసలు దానికన్నా వడ్డీ ఎక్కువైంది. అమ్మా, ఇప్పుడైతే నేను హామీ ఇవ్వలేను ఆ విషయం పైన, ఎందుకంటే ఎంత ఉంది, ఎంత మందికి ఇబ్బంది ఉందో మేము ఇంకా మాకు ఎవరు చెప్పలా, అంటే ప్రభుత్వం లేవు, అధికారులు ఇప్పుడు ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పరు. ఇది ఆల్రెడీ పవన్ అన్న చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లారు. ఇది ఎట్లా టేకప్ చేయాలో అధికారులు వచ్చినా మేము టేకప్ చేస్తాం. కానీ మీరు చేయని తప్పుకి పెరిగింది. అదే ఏదో వెసులుబాటు కల్పించాల్సిన బాధ్యత మనం.
బ్యాంకింగ్ వాళ్ళు ఫోన్లు చేసి కట్టమని అని అంటున్నారన్న.
అదే అర్థమైంది నాకు, అర్థమైంది. ఇక్కడనే కాదు అక్కడ కూడా సమస్య ఉంది. అది నేను తెలుసుకుని దీని ఈ సమస్య ఎట్లా పరిష్కరించాలో పెద్దలతో మాట్లాడి నేను పరిష్కరిస్తాను. కానీ ఒక విషయం ఆలోచించుకుంటాను. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? తను ఒక్క రూపాయి మీరు కట్టాల్సిన అవసరం లేదు, మొత్తం మేము చూసుకుంటాను. మళ్ళీ ఏమైందమ్మా? హమ్ చెల్లమ్మ వస్తే అడగండి అమ్మా, కరకట్ట కమలాసన్ వస్తే అడగండి అమ్మా. అమ్మా అమ్మా చెల్లమ్మ రాలేదు, వస్తే చెల్లమ్మని గౌరవంగా అడుగుదాం.
రాలేదన్నా.
జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారు కదా చెల్లి, ఎందుకు మీరు చేయట్లేదు అని అడుగుదాం. ఎందుకంటే హామీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.